జై తెలంగాణ. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి యొక్క విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో మరి కామారెడ్డిలో నిర్వహించినటువంటి సభలో కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో ఒక డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి కామారెడ్డిలో ప్రకటన చేయడం జరిగింది. బహుశా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు ఆ సమావేశానికి వచ్చినట్లున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి అక్కడ ఆ కామారెడ్డి డిక్లరేషన్లు చెప్పడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రం లోపల ఏం జరుగుతుంది అంటే, ఆ రోజు చాలామంది సంతోషపోయినరు. ఏమని అంటే, అరే నిజంగా స్థానిక సంస్థలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో కల్పిస్తారేమని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా కొంత సంతోష సంతోషపడ్డారు. నిజంగా ఆ విధంగా జరిగితే మరి బీసీలకు అంత న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు చాలామంది ఆనందపడ్డారు. కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే, ఇంతవరకు జరిగిన అన్ని కార్యక్రమాలు, రైతు బంధు కానీ, తర్వాత పెన్షన్స్ కానీ, తర్వాత అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాలు అన్నీ తీసుకుంటే మరి అన్ని వర్గాల ప్రజలను ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మోసం చేసిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. బీసీలకు అని చెప్పిండ్రు. ఈ రోజేం మాట్లాడుతూ ఉన్నాడు? ఒకవేళ అది సాధ్యం కాకపోతే మేము పార్టీ పరంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని చెప్పి ఈరోజు ఆ విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ పరంగా ఇవ్వాలనుకుంటే మీ కాంగ్రెస్ పార్టీ పరంగా ఇస్తామని చెప్పాలి కదా. ఆ రోజు చట్టబద్ధత తీసుకొచ్చి చట్టపరంగా మేము నా నలభై రెండు శాతం ఇస్తామని ఆ రోజు చెప్పి ఈరోజు మేము పార్టీ పరంగా ఇస్తాం, మీరు కూడా ఇచ్చే దమ్ముంది అని చెప్పి ఇతర పార్టీలకు ఈయన క్వశ్చన్ వేస్తాడు. ప్రభుత్వంలో ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపించే ఒక నాయకుడు, ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకునేటటువంటి హోదాలో ఉన్నటువంటి ఒక సీఎం గారు ఇట్లా మాట్లాడడము, ఇది బీసీలను మోసం చేయడం, బీసీలను నయవంచన చేయడం కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ నియోజకవర్గంలో కానీ మరి మండలంలో కానీ రాష్ట్రంలో ఎక్కడున్నటువంటి బీసీలు ఒకసారి ఆలోచన చెయ్యాలి.
ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టాల్సినటువంటి అవసరం బీసీలకు ఉంది, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక బీసీలనే కాదు, ఎస్సీలను కూడా ఎంతో లక్షల మంది చనిపోయినని వాళ్ళ జనాభాను తగ్గించిండ్రు, ఎస్టీలను తగ్గించిండ్రు, మైనార్టీలు ఇలా చెప్పుకుంటా పోతే అన్ని వర్గాలను మరి తగ్గించి చూపించి ఈరోజు మరి ఒకే వర్గానికి కాపు కాసే విధంగా ఒకే వర్గాన్ని ఈరోజు హైగా ఆ రోజు ఎనిమిది శాతం ఉన్నటువంటి వారిని ఈరోజు డబల్ చేసి మరి వాళ్ళ ఒక వర్గానికి మాత్రమే ఎక్కువ చూపించి మిగతా వర్గాలను తక్కువ చూపించే విధానంలో మీ యొక్క డొల్లదనం బయటపడుతుంది. ఆ విధంగా చేయడంలో మీ ఉద్దేశం ఏందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీకు నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఏదైతే ఆ రోజు సమగ్ర కుటుంబ సర్వేలో యాభైకి యాభై శాతానికి పైగా ఉందో అదేవిధంగా మీరు మరి బీసీలను నిజమైన లెక్కలు చూపాలి కానీ ఇట్లాంటి దొంగ లెక్కలు చూ చూపించి బీసీల పట్ల మోసపూరితమైన వ్యవహారం, బీసీల పట్ల మోసపూరితమైనటువంటి వ్యవహారం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రజలు మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మన పట్ల చూపిస్తున్నటువంటి వైఖరి, మన ఎదుగుదలకు అడ్డంకులు సృష్టిస్తున్నటువంటి వైఖరి మరి మనం ఒకసారి గమనించాలి. ఈ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనం తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్తేనే వాళ్ళు అన్ని వర్గాల వాళ్ళని ఆదుకునే విధంగా చర్యలు తీసుకుంటారు. ఆ విధంగా చేస్తేనే తప్ప వాళ్ళకు బుద్ధి రాదని చెప్పి తెలియజేసుకుంటూ మరి మీరు ఏదైతే ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు మరి యాభై శాతానికి పైన ఉన్నటువంటి వారిని యాభై శాతానికి పైగానే చూపాలి, నిజమైన లెక్కలు బయటికి తీయాలి, ఆ తీసిన లెక్కలకు చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధంగానే మరి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో మీరు రిజర్వేషన్ కల్పించాలి, ఆ విధంగా కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇట్లా చేయకపోతే ఎక్కడికక్కడ మీ పార్టీ యొక్క వైఖరిని, మీ యొక్క ప్రభుత్వ వైఖరిని, సీఎం రేవంత్ రెడ్డి గారి ద్వంద్వ వైఖరిని ప్రజలలో ఎప్పటికప్పుడు మేము ఎండగడతాం, ఎప్పటికప్పుడు ప్రజల దృష్టికి తీసుకుపోతాం. బీసీలను అన్ని వర్గాల వాళ్ళని చైతన్యం చేసి మీరు చేస్తున్నటువంటి మోసాల పట్ల ఎప్పటికప్పుడు పోరాటం చేసి అన్ని వర్గాల వారికి న్యాయం జరిగే విధంగా మేము సపోర్టుగా మరి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలి. ఇంకొకటి ఏదైతే మూడు శాతం త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఏదో ఇంకా కులగణలో పాల్గొనలేదని మీరే రిపోర్ట్ చెప్తున్నారు, వాళ్ళని కూడా పూర్తిగా మరి సర్వే చేసి మరి బీసీలు ఏదైతే ఆ రోజు యాభై రెండు యాభై రెండు శాతానికి పైగా ఉన్నారో అదే లెక్కలు, నిజమైన లెక్కలు మీరు తీసి బీసీలకు న్యాయం చేసి ఆ చేసినటువంటి కులగణన చట్టబద్ధత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
గట్టిగా
ముఖ్య ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కులగణన అనే ఒక కాన్సెప్ట్ తోటి చేసింది. కులగణన చేసిన తర్వాత కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు నలభై లక్షల పాపులేషన్ తగ్గించడము ఇది ఏమైన చర్య? అలాగే బీసీ రిజర్వేషన్ యాభై ఒక్క శా యాభై ఒక్క శాతం ఉన్న బీసీలను నలభై ఒక్క శాతం రిజర్వేషన్ తీసుకురావడం ఇది చాలా బాధాకరం. కాబట్టి బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే బీసీలు తెలంగాణ రాష్ట్రంలో కరెక్ట్గా నలభై నలభై లక్షల మందిని తీసేయడం చాలా బాధాకరం. కాబట్టి అవి కరెక్ట్ లెక్కలు చేసి రాలేదు అనేది కాంగ్రెస్ పార్టీకి మేము హెచ్చరిస్తున్నాం. ఇంతటితో.
ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చిన బీసీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నిన్న మొన్న జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్లు అయితే ఏమున్నాయో వాటి మీద కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా మోసం చేసింది బీసీలను. కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు చెప్పింది ఒకటి, ఈరోజు చేసేది ఒకటి. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు సకుటుంబ సర్వే చేస్తే ఆ రోజు బీసీలకు యాభై ఒక్క శాతం ఉన్న బీసీలని రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి సీఎం గారు వచ్చినాక బీసీలను అనగదొక్కే కార్యక్రమం జరుగుతుంది. బీసీలను తక్కువ చేసి ఈరోజు నలభై ఆరు శాతం చేసిందంటే ఈరోజు ముఖ్యమంత్రి గారికి బీసీల మీద ఎంత ప్రేమ ఉంది అనేది నేను ఈరోజు అందరికీ అర్థమవుతుంది. ఒకటి ఆలోచన చేయాలి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా బీసీలు అందరూ కూడా ఈరోజు అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. మీరు పార్టీలో ఉండి మీరు పార్టీకి పార్టీ పరంగా ఉన్నా కూడా ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుందంటే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ ఖండించాల్సిన ఇది ఉంది. మీరు నోరు విప్పాలని నేను డిమాండ్ చేస్తూ.
కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన ప్రకారంగా బీసీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై ఒకటి శాతం జనాభా, ఇప్పుడు నలభై లక్షల జన తగ్గింపు చాలా భయంకరంగా ఉంది. కామారెడ్డి కామారెడ్డి బీసీలను రిజర్వేషన్ యాభై ఆరు శాతం ఉన్న బీసీలను కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఒకటి రిజర్వేషన్ ఇవ్వడము చాలా బాధాకరంగా ఉంది.